World's best law of attraction, money and success coach అయిన ప్రముఖ షేక్ అన్వర్ గారిచే మే ఎయిటీన్త్ హైదరాబాద్ లో జరిగబోయే one day magic of law of attraction and millionaire mind workshop కి రిజిస్టర్ చేసుకోండి.
Welcome to Suman T V. నేను మీ సుమంటి వినాగ్. చాలామంది గోచార రీత్యా కనుక మనం చూసుకుంటే మ్యారిటల్ లైఫ్లో కొన్ని దోషాలు శాపాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వేదిక ఆస్ట్రాలజీ అటువంటి వాటికి ఏం చెప్తుంది? ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూస్తే ఏ మ్యారిటల్ రిలేషన్షిప్లో అయినా సరే కొన్ని థింగ్స్ వల్ల డెఫినెట్గా గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. సో జనరల్గా మనం చూసుకుంటే గోచార రీత్యా ఏ ఏ రాశి వారికి ఏ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అండ్ ఆ శాపాలు అండ్ ఆ దోషాలు ఏ విధంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉండే ఉంటుందండి అసలు?
తప్పకుండా అండి. ఏదైతే మనం మాట్లాడుకునేటువంటి వైవాహిక జీవిత సమస్యల్లో కనుక ఎందుకు అకారణంగా తగాదాలు కానీ గొడవలు కానీ విభేదాలు అంటే మ్యారీడ్ లైఫ్ మీద చాలామందికి చాలా రకాలుగా హోప్స్ ఉంటాయండి. నా భర్త ఎలా ఉండాలి, నా భార్య ఎలా ఉండాలి, నేను పెళ్ళైన తర్వాత ఇలా బ్రతకాలని చాలా ఆశలు ఉంటాయి. కానీ అనుకోని విధంగా ఎన్నో రకాల ప్రభావాల వల్ల ఎందుకు ఇబ్బంది పడతారు, ఎందుకు విడిపోతారు, ఎందుకు చనిపోవడం జరుగుతుంది, ఇవన్నీ తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి మనిషికి తనకి తెలియనటువంటి చేసినటువంటి కర్మల కర్మల వల్ల వచ్చినటువంటి శాపాలు కొన్ని ఉంటాయండి. ఆ శాపాల మూలకంగానే ఈ యొక్క మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనం చూస్తే మొదటిది విత్త శాపము అని చెప్పబడింది. విత్త శాపము అని అంటే విత్త అంటే ధనము, ధన మూలకంగా వచ్చేటువంటి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు ఇప్పుడు నేటి సమాజంలో ఇప్పుడు అవే ఎక్కువగా కనబడుతున్నాయి. అంటే ఆస్తి కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, వ్యాపారంలో కానీ తెలుసో తెలియకో చేసినటువంటి అవినీతి, అది వంశపారంపర్యంగా ఎవరు చేసినా లేదా ఆ వ్యక్తి తన పూర్వజన్మలో కానీ ఆ జన్మలో కానీ చేసినా దానివల్ల వచ్చేటువంటి శాపమే విత్త శాపము. దీని మూలకంగా ఏం జరుగుతుంది అంటే సంపద ఎంత సంపాదించినా నిలబడదు. వీళ్ళు సంపాదించినటువంటి సంపద అంతా కూడా ఎవరో అనుభవిస్తూ ఉంటారు, అప్పుల పాలైపోవటం. మీరు బాగా గమనిస్తే ఇద్దరికి ఇద్దరికి పెళ్ళైన తర్వాత, ఇద్దరు వ్యక్తులు కలిసిన తర్వాత తీవ్రమైన అప్పుల్లోకి వెళ్ళిపోవడం, ఆస్తి నష్టం కలగడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది సడన్గా ఎందుకు జరిగింది? ఆ భార్యనో భర్తనో దూషించి నీ వల్లే ఇలా జరిగింది అని చెప్పి మనం వింటూ ఉంటాం ఇలాంటి మాటలన్నీ. దీనికి కారణము విత్త శాపం నాగరాజు గారు. ఈ విత్త శాపం రావడం ఉండడం మూలానే, అది కలగడం మూలానే వైవాహిక జీవితంలో ఇబ్బందులు వస్తాయి. సో దీని మూలకంగానే అప్పులు పాలైపోతుంటారు, తాకట్లు పెట్టేసి ఇళ్ళు అమ్మేసుకోవడము, ఆస్తి నష్టం అవ్వడము, వ్యాపార నష్టాలు రా రావడము, ఆరితేరినటువంటి బిజినెస్లో కూడా తీవ్రమైన ఇబ్బందులు పడడం లాంటివి దీని మూలకంగానే జరుగుతుంటాయి. దీని మూలకంగానే మ్యారీడ్ లైఫ్లో తీవ్రమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వినకూడనటువంటి మాటలు వింటారు, తద్వారా విభేదాలు, అనేక రకాల సమస్యలకి విత్త శాపం అనేటువంటిది కారణం అవుతుంది. ఇక రెండవది చూస్తే విషయ శాపము, శుక్రబలం తగ్గడం మూలాన వచ్చేటువంటి శాపముగా దీన్ని గుర్తించవచ్చు. అంటే వంశపారంపర్యంగా లేదా ఈ ఆ వ్యక్తి కానీ పూర్వజన్మలో కానీ ఆ జన్మలో కానీ తెలుసో తెలియకో తెలుసో తెలియకో పరస్త్రీ వ్యామోహంలో పడినా లేదా పరపురుషుని వ్యామోహంలో స్త్రీ పడినా భార్య, దానివల్ల వచ్చేటువంటి కర్మ ఊరికే వదిలిపెట్టదు. అదే విషయ శాపంగా మారి భార్యాభర్తల మధ్యలో అనుమానాలకి, ప్రేమానురాగాలు తగ్గడానికి దారితీస్తుంటుంది. ఈరోజు మీరు చూస్తే నాగరాజు గారు, చాలామంది భర్త భార్యని కొట్టడము, అనుమానించడము, లేకపోతే బెదిరించడము, ఆ అనుమానం అనేటువంటి జబ్బుతో భార్య చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. పడరాని మాటలన్నీ పడుతూ ఉండడము, అసలు ఏమీ లేని పరిస్థితిలో కూడా ఇలాంటి మాటలన్నీ విని చనిపోవడానికి సిద్ధమయ్యి చనిపోవడానికి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా నక్షత్రాల వాళ్ళండి. సో దీని అంతటికీ కారణము విషయ శాపం అనేటువంటిది ఉంటుంది. ఆ విషయ శాపము భార్య కానీ భర్త కానీ చేసుకున్నటువంటి కర్మ వల్ల, ఎవరైతే వేరే వాళ్ళ మీద వ్యామోహం పెరిగి చేసుకున్నటువంటి కర్మ వల్ల చాలామంది అఫైర్స్ మీరు చూస్తే ఈ యొక్క శాపం మూలకంగానే పరస్త్రీ వ్యామోహము, ఈ శాపం మూలకంగానే ఇక్కడ సంపాదించిన డబ్బంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టడము, వీళ్ళ యొక్క కుటుంబానికి సంతానానికి డబ్బులు లేకపోవడము, దీని ఈ యొక్క శాపం మూలకంగానే వ్యసనాల బారిన పడడము, జూదం అనేటువంటిది అలవాటు అవ్వడము, డబ్బులన్నీ నాశనము, ఆస్తి నాశనం చేయడము, ఇవన్నీ కూడా కుటుంబం అంతా విచ్ఛిన్నం అవ్వడం అనేటువంటిది ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది.
ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, పరపురుషులు ప పరస్త్రీ వ్యామోహంలో ఉండి.
అయితే ఇక మూడవది ఏంటి అంటే వంశశాపము అని ఉంటుంది నాగరాజు గారు. వంశపారంపర్యంగా ఎవరైనా సరే పవిత్ర జీవరాశులుగా పిలువబడేటువంటి సర్పాలను చంపినా, హింసించినా, లేదా అవి కలిసినప్పుడు వాటిని విడగొట్టే ప్రయత్నం చేసినా ఈ వంశశాపం అనేటువంటిది వస్తుంది. దీనిని మనం జాతకంలో పంచమ స్థానంలో కేతువు, పంచమంలో రాహువుగా, పంచమంలో శని భగవానుడుగా, పంచమంలో శని రాహుల కాంబినేషన్గా గుర్తిస్తూ ఉంటాం, లేదా కాలసర్పదోషంగా. దీని మూలకంగా ఏం జరుగుతుందంటే సంతానము కలగకపోవడము, మిస్క్యారీ అవ్వడము, పుట్టినటువంటి సంతానము బాల అరిష్టంతో జన్మించడము, మాటలు సరిగ్గా రాకపోవడము, ఇంకా చైతన్యం రాకపోవడము, అవిజ్ఞానం రాకపోవడము, విద్యలో అభివృద్ధి లేకపోవడము, చిన్న వయసు నుంచి ఆరోగ్య సమస్యలు, వ్యసనాలు, జోదరిలాగా అయిపోవడము, తల్లిదండ్రుల మాట వినకపోవడము, తద్వారా వచ్చేటువంటి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఈ వంశశాపం మూలకంగా వస్తుంటాయి. ఈ వంశశాపం అనేటువంటిది చాలా తీవ్రమైందండి. ఒక ఇంటి యొక్క శాంతిని మొత్తాన్ని భంగం చేసేస్తుంది. ప్రశాంతంగా ఎవరు ఉండలేరు. తరువాత నాలుగవది కర్మవశము అని ఉంటుందండి. కర్మవశము అని అంటే ఉదాహరణకి భార్యాభర్తలు జాతకాలు చూసుకుని చేసుకున్నా, చూసుకోకుండా చేసుకున్నా, లవ్ మ్యారేజ్ చేసుకున్నా ఇద్దరి యొక్క మనస్తత్వాలు కుదరకపోవడము, ఈగో ప్రాబ్లమ్స్కి వెళ్ళడము, నువ్వా నేనా అనేటువంటిది, ఇద్దరికీ డబ్బులుంటాయి, ఇద్దరు కుటుంబాలు బాగుంటాయి, వీళ్ళకి ఒకరికొకరు నచ్చదు, అంటే బిఫోర్ అండ్ ఆఫ్టర్లా ఉంటుంది. గొడవలు అవ్వడము, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళడము, విడాకులు, లేదా పెళ్ళైనటువంటి వెరీ షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలోనే వైధవ్యం అనేటువంటిది కలగడము, అంటే భర్త చనిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి.
సో దీన్ని అష్టమ స్థానంలో ఉండేటువంటి కుజుడు కుజదోషంగా, కర్కోటక అనేటువంటి కాలసర్పదోషంగా గుర్తించవచ్చు. అష్టమ స్థానంలో రాహు ఈ యొక్క కేతు ప్రభావం వల్ల ఈ యొక్క కర్మ కర్మవశం అనేటువంటిది ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు. విత్ ఇన్ వన్ ఇయర్ తిరగకుండానే విడిపోతుంటారు. ఇది కర్మవశం. పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ, తరతరాలుగా వచ్చినటువంటి కర్మ, ఎక్కువగా ఆడ సంతాన్ని సంతానాన్ని పొందడము, ఇవన్నీ కూడా శాపాన్ని గుర్తించేటువంటి విధానంగా మనం చెప్పచ్చు. అయితే ఈ యొక్క కర్మశాపాన్ని ఇంకా మనం గుర్తించాలి అంటే భార్యాభర్తలు దూరం అవ్వడం అండి. ఐదర్ భార్యకి యాక్సిడెంటే దూరమైనా, తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్య చిన్న వయసులో పెళ్ళైన తరువాత వచ్చి దూరమైనా, భర్తకి ఆరోగ్య సమస్య వచ్చి దూరమైనా, యాక్సిడెంట్స్ ప్రమాదంలో గురై దూరమైనా, ఎలాగైనా సరే వాళ్ళిద్దరూ కలిసి ఉండడం అనేటువంటిది జరగదు.
డివోర్స్ అయినా అవుతారు, అంతేనా?
డైవర్స్ అయినా, విడిపోవడమైనా, పెద్ద మనుషులు, తగాదాలు, కేసులు, కోర్టు, ఈ యొక్క సెటిల్మెంట్లు, ఇవన్నీ కూడా కర్మవశంలోకి వస్తాయి నాగరాజ్ గారు.
అంటే దీని ప్రకారం చూసుకుంటే అండి, మకర రాశి వారికి కనుక మనం చూస్తే గోచార రీత్యా wife and husband relationship, marital రిలేషన్షిప్లో శాపాలు కానీ దోషాలు కానీ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు ఈ నాలుగిట్లో?
తప్పకుండా అండి. ఎవరైతే ఈ యొక్క మకర రాశి వాళ్ళు ఉన్నారో వీళ్ళకి the original seventh house వచ్చేసి చంద్రుడు సూచన చేస్తూ ఉంటారు, కర్కాటకం అనేటువంటిది. సో మేజర్గానే వీళ్ళకి ఏంటి అంటే పెళ్ళి అవుతుంది, పెళ్ళి అయిన తర్వాత ఒక సాటిస్ఫాక్షన్ అనేటువంటిది లేకపోవడము, పుట్టింట్లో ఉంటేనే బాగుంది, నా అత్తగారి ఇంట్లో నాకు ఒక రకమైన సంతృప్తి కానీ ఆనందము కానీ ఏదీ లేదు అనే విషయాన్ని కూడా బయటికి చెప్పలేనంతలాగా క్షోభ అనేటువంటిది చాలా ఎక్కువ ఉంటుంది. మానసికంగా చాలా కృంగిపోతుంటారు. వాళ్ళని అర్థం చేసుకోవడానికి మనుషులు కూడా ఉండరు. ఎవరికి చెప్తే మళ్ళీ ఏ తగ్గు అవుతుందో అనేటువంటి భయంతో ఉంటూ ఉంటారు. అది వీళ్ళకు ఉన్నటువంటి ఒక మ్యారీడ్ లైఫ్లో జరిగేటువంటి సిచ్యువేషన్ అదేనండి. ఇష్టమైనటువంటి వ్యక్తిని చేసుకున్నప్పటికీ కూడా పెళ్లి తర్వాత ఆర్థిక పరిస్థితులు బాగోలేకో, అనుకున్నట్టు స్థా అనుకున్నటువంటి స్థాయిలో భర్త సరిగ్గా పని చేయట్లేదు అంటే పెళ్లికి ముందు ఇలా లేదు కదా, పెళ్లి తర్వాత ఏంటి ఇలాంటి పరిస్థితులు ఇలా ఉన్నాయని చెప్పి ముందు నుయ్యి వెనక గొయ్యి అంటూ ఉంటామండి. అటు ఆయన వద్దనలేరు, మళ్ళీ వెనక్కి పుట్టింటికి వెళ్ళలేరు. అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క మకర రాశి వాళ్ళు ఉండే అవకాశం ఉంటుంది. ఇది విత్త శాపము మూలకంగా వస్తుంది. అంటే పెళ్లి తర్వాత ఆర్థిక పరిస్థితి అయినా, ఫ్యామిలీ ఎమోషన్స్ అయినా, లేకపోతే వాళ్ళ యొక్క సైకలాజికల్ బ్యాలెన్స్ అయినా ఏది సరిగ్గా ఉండదు. ఎందుకంటే వాళ్ళకి ఆనందం ఉండదు. ఇది ఒక నిమిషం బాగుంది, ఒక ఒక రెండు రోజులు బాగున్నారు అనుకుంటే మళ్ళీ నాలుగు రోజులు కొట్లాటలు, గొడవలు, మనశ్శాంతి లేకపోవడం ఇవే జరుగుతూ ఉంటాయి. ఆర్థిక పరిస్థితి అండి మేజర్గా. పెళ్లి తరువాత మకర రాశి వాళ్ళకి ఆర్థిక పరిస్థితి విషయంలో ఇబ్బందులు కలుగుతున్నాయి అంటే ఈ విత్త శాపం అనేటువంటిది కారణము. ఒకవేళ మకర రాశి శనికి సంబంధించినటువంటి రాశి, సెకండ్ లార్డ్ కూడా శని అవుతారండి. దీని మూలకంగా డైవర్స్ కేసులు అనేటువంటి ఎక్కువ ఉంటాయి. దేనివల్ల కలుగుతుంది అంటే కర్మవశం అనేటువంటి దానివల్ల కలుగుతుంది. ఒకవేళ మకర రాశిలో జన్మ జన్మించి ఇద్దరు భార్య అయినా భర్త అయినా సరే డైవర్స్ కానీ గొడవలు అవ్వడం కానీ జరుగుతుంది. పరపురుష వ్యామోహము, పరస్త్రీ వ్యామోహము ద్వారా ఈ డైవర్స్ అనేటువంటిది అవుతుంది. లేదా ఉద్యోగరీత్యా ఇబ్బందులు వీళ్ళకి ఎలాంటివి స్టార్ట్ అవుతాయంటే, ఉద్యోగరీత్యా ఒకళ్ళు ఒక చోట ఉండడము, ఇంకొకళ్ళు ఇంకొక చోట ఉండడము అనేటువంటి పరిస్థితులు మొదలుపెట్టి ఆ విభేదాలు, ఆ దూరం అనేటువంటిది ఎక్కడికో వెళ్ళిపోతుంది, అది డైవర్స్ దాకా వెళ్తుంది. దాన్ని కర్మవశము అంటారండి. ఒకవేళ దీన్ని ఎలా గుర్తించవచ్చు అంటే, ఆడవాళ్ళ యొక్క జాతకంలో లగ్నంలో శని యొక్క సంచారం ఉన్నా, లగ్నంలో రవి కుజుల యొక్క సంచారం ఉన్నా, సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం ఉన్నా, ఆ రాహు కర్కాటకం అయితే అంటే మకర లగ్నం అయితే విత్ ఇన్ ఇయర్లోనే వాళ్ళు విడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే పెళ్లి చేసుకునే ముందే జాతకములు చూపించుకుని కనుక తగినటువంటి పరిహారములు ఆచరిస్తే ఫ్యూచర్లో పెళ్ళైన తర్వాత ఎలాంటి ఇబ్బందులు ఉండవు నాగరాజ్ గారు. ఓన్లీ ఒకటి చేసేటువంటి పొరపాటు ఏమిటి అంటే, పెళ్లి చేసుకునేటువంటి సమయంలో పాయింట్లని జంతువుల మీద మాత్రమే, ఆ యొక్క ప్రైమరీగా చూసుకునేవి మాత్రమే చూసుకుని ముందుకు వెళ్ళడం మూలన ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇలాంటి శాపములు గుర్తించలేక ముందుకు వెళ్ళి ఇబ్బంది పడుతూ ఉంటారు. బాగా గమనిస్తే కొంతమంది ఇంట్లోకి వచ్చిన వేళ మహాలక్ష్మి కలిసి వచ్చింది అంటారు, కొంతమంది ఇంట్లోకి వచ్చిన వేళ అన్నీ పోయాయండి, దరిద్రం పట్టిందండి అంటారు. ఆ మాట ఎవరికి చెందుతుంది? ఆ అమ్మాయికే చెందుతుంది. ఆ అమ్మాయి చేసిన తప్పు ఏమిటి? ఏమీ లేదు. కారణం ఏమిటి అంటే తెలుసో తెలియకో పూర్వజన్మల ద్వారా వచ్చినటువంటి విత్త శాపము. ఆ విత్త శాపం ఉన్నటువంటి వాళ్ళు వస్తే కనుక ఇబ్బంది కలుగుతుంది. అది వాళ్ళ చేసిన తప్పు కాదు. అది ముందుగానే చూసుకుని కనుక తగినటువంటి పరిహారములు ఆచరిస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతటి అద్భుతమైన యోగం పడుతుంది. ఎవరికి ఇలాంటి మాటలు పడాల్సినటువంటి అవసరం ఉండదు. ఇది పెళ్లికి ముందు చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు. కానీ ఒకవేళ తెలుసో తెలియకో పెళ్లి తరువాత చేసుకున్నట్టు చూసుకున్నట్లయితే దానికి చేయాల్సిన ప్రక్రియలు కూడా ఎక్కువగా ఉంటాయి. అవి కనుక చేసినట్లయితే ఆ మంత్రజపము, ఆ కులదేవత ఆరాధన, ఇష్టదైవ ఆరాధన, కొంతమందికి చిన్న చిన్న మంత్రజపాలతోనే దోషాలు తొలగిపోతాయి. కొంతమందికి దివ్య క్షేత్ర దర్శనాలతో దోషాలు తొలగిపోతాయి. కొంతమందికి దాన ధర్మాలు చేయడం వల్ల దోషాలు తొలగిపోతాయి. కొంతమందికి పూజల వల్ల తొలగిపోతాయి. కొంతమందికి యాగలు యాగముల వల్ల తొలగిపోతాయి. ఇలా ఎవరి యొక్క దోషములు వాళ్ళని తొలగించుకోవడం మూలాన ఇమీడియట్గానే వాళ్ళు ఏదైతే సమస్య ఉన్నారో దాని నుంచి బయటకు వస్తారండి. కర్మవశమైన, విత్త శాపమైన, ఈవెన్ విషయ శాపమైనా సరే, ఏదైనా సరే.
వీళ్ళకి రెమెడీ ఏ విధంగా ఉంటుందండి? ఇది
రెమెడీ అని వచ్చేసి ఫర్ సపోజ్ మేజర్గా వీళ్ళు కనుక ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, మకర రాశి వాళ్ళు మీరు మగవాళ్ళైనా స్త్రీలైనా మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు వస్తున్నాయి తొలగిపోవాలి అనుకుంటే మేజర్గా శివుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి. ప్రతి సోమవారము బియ్యాన్ని దానంగా ఇవ్వండి. లేకపోతే అన్నదానము ప్రతి ప్రతి నెలకొకసారి ఐదుగురికో పదకొండు మందికో భోజనం పెట్టండి. ఇది చాలా విశేషంగా మీ లైఫ్లో మార్పులను తీసుకొస్తుంది. ఖచ్చితంగా మిస్అండర్స్టాండింగ్స్ అయినా, యాంగర్ ఇష్యూస్ అయినా ఏవైనా సరే ఈ యొక్క దాన దానంతోనే తొలగిపోతాయి. ఇంకా పైన ఏమి పరిష్కారం, పర్మనెంట్ సొల్యూషన్ ఏం కావాలన్నా పర్సనల్ చార్ట్ అనేటువంటిది ఖచ్చితంగా చూడాలి.
అయితే గోచార రీత్యా చూసుకుంటే ఈ విధంగా ఉంది అని చెప్పేసి చెప్పారు కదా మీరు.
పర్సనల్ చార్ట్ ప్రకారము వారి వ్యక్తిగత జీవితం ప్రకారం అంటే ఆ జాతకంలో ఏముందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ దోషంలో ఉన్నారా లేదా అనేటువంటి దానికి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటండి?
తప్పకుండా అండి. ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా ఈ యొక్క జ్యోతిష శాస్త్రపరంగా ఏదైతే శాపాలు చెప్పబడ్డాయో అది రాశిరీత్యా ఒక డిఫాల్ట్ బ్లూ ప్రింట్లా మనం మాట్లాడుకున్నాము. కానీ ఏదైతే మీ పర్సనల్ చార్ట్ ఉంటుందో యునిక్గా మీకు మాత్రమే time of birth, place of birth, ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ బట్టి ఉంచబడుతుందో దానిని చూసిన తర్వాత ఏదైతే శాపము మూలకంగా, ఏదైతే దోషం మూలకంగా మీకు సమస్యలు వస్తున్నాయో చూసి దానికి తగినటువంటి శాంతి పరిహారములు ఆచరింప చేసినట్లయితే తక్షణమే శీఘ్రముగా ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి మీకు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేస్తే తప్పకుండా మీ యొక్క పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత మీకు మంచి సజెషన్స్ మంచి సజెషన్స్ ఇస్తాను.
ఎనీవే సార్, thank you అండి. Thank you so much Uma గారు. చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఏ విధంగా ఉంది ఏంటని జాగ్రత్తలు పడి ఈవెన్ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో ఉన్నా లేదు అని అంటే జనరల్గా కెరీర్ పాయింట్లో నుంచి చూసినప్పుడు మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందని మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు డెఫినెట్గా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.